ఈ గెట్ టుగెదర్ను ఏర్పాటు చేసిన మా సీతాకోక చిలుకలందరికీ కూడా శుభాశీస్సులు. మరి అప్పుడెప్పుడో క్లాసులో చిన్నపిల్లలుగా చూసాము, ఇప్పుడు అందరూ పెద్ద పెద్ద వాళ్ళు అయిపోయి పిల్లలు తల్లులు అయ్యి మంచి మంచి హోదాల్లో ఉండి ఇప్పుడు తను చెప్తుంది, అనూష చెప్పింది తను సీఏగా చార్టర్డ్ అకౌంట్ చేస్తుందట. ఒక్కసారి మీ అందరూ కూడా మీ పేర్లు ఒక్కొక్కళ్ళు మీ పరిచయాలు చేసుకుంటే మాకు కొంచెం బాగుంటుంది, బాగా తెలుస్తుందిరా. కనుక అది అదే అదే వాళ్ళ పరిచయం చేసుకుని వాళ్ళ హిస్టరీ చెప్తే మేము సంతోషపడతాం, అంతే కదా. ఏర్పాటు చేసేది ఏమిటి చూసాం, మాతృ దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేశారు మమ్మల్ని అందరినీ. అందుకని మీ తల్లులు అనుకుని ఈ రోజు ఏర్పాటు చేసినందుకు ముందు చాలా సంతోషంగా ఉన్నదిరా. ఏ అనుకున్నా
అమ్మాయిలు అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సమావేశం మూలాన మాకు ఒక బూస్టర్ డోస్ వచ్చినట్లుగా కొంచెం మంచి శక్తి వస్తుంది కొన్నాళ్ల పాటు.
Thank you అమ్మా. అదొకటి. అదే విషయం నేను చెప్పాలనుకున్నాను. ఇంటికే పరిమితం అయిపోయి ఉంటున్న మాకు ఇలాంటి అవకాశం కల్పించి అందరితో కలిసి ఉండటానికి, మళ్ళీ మీ చిన్నపిల్లలాగా మీతో కలిసి, అసలు ఇప్పుడు క్లాస్లో ఉన్నట్టే ఉన్నది మాకు. మీరు పెద్ద పిల్లలైనా మాకు పెద్ద పిల్లలాగా కనపడలేదు, మా చిన్నపిల్లలానే ఉన్నారు ఎప్పటికి కూడా అంతే. మీరు మా పిల్లలే ఇంకా. కాకపోతే టీచర్లకి ఏమవుద్ది, ఒకళ్ళు మా అందరికీ ఏమో ఇద్దరు ముగ్గురు పిల్లలు అని చెప్పుకుంటారు, మాకు ఎంతమంది పిల్లలు చూడండి, అంతమంది ఇన్ని సంవత్సరాల్లో చూసుకుని మీ అందరు మా పిల్లలే. కనుక అందరికంటే కూడా ముందు మాతృశ్రీ అని చెప్పుకోవడానికి ముందు టీచర్లనే చెప్పుకోవాలి, ఎందుకంటే అంతమంది పిల్లలు ఎవరికి ఉండరు, ఎంతమందికి అయినా ఇద్దరు ముగ్గురే కదారా. కానీ అందరూ మీ అందరూ మా పిల్లలే కనుక ఈ రోజున మాతృ దినోత్సవం అని చెప్తున్నారు కదా, దానికి మీకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, ఇలా మా పిల్లలందరూ కూడా ఇంత అభివృద్ధి చెంది ఇలా ఉన్నారంటే చాలా సంతోషం అన్నమాట. తల్లి సంతోషపడుతుంది కదా. అలానే మేమందరం కూడా, ఒక్కళ్ళని కాదు టీచర్లు అందరం కూడా మీ అభివృద్ధిని చూసి మిమ్మల్ని చూసి చాలా గర్వపడుతున్నాము, సంతోషపడుతున్నాము. ఇలానే మీరు కలకాలం అలా ఉండాలని మా దీవెనలన్నీ.
తనుజ మేడం మాట్లాడాలి.
ఏదిరా?
Thanks రా. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు చాలా సంతోషం పొంగి పొర్లిపోతుంది. మీరందరూ చాలా సహృదయంతో మమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకొని ఇన్నేళ్ల తర్వాత కూడా మమ్మల్ని అందరిని ఆహ్వానించి ప్రేమతోటి చూస్తున్నందుకమ్మా మిమ్మల్ని భగవంతుడు చల్లగా చూడాలని ఆశిస్తున్నాను. మీకు అష్టైశ్వర్యాలు భగవంతుడు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కూడా ఆశిస్తున్నాను, దీవిస్తున్నాను తల్లి. Okay, thank you.
అందరికీ ఒక్కసారిగా ప్రతి ఒక్కరికి కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకంటే మేమందరం కూడా 2003లో మీరందరూ మా స్కూల్లో సీకే గర్ల్స్ హై స్కూల్లో 10వ తరగతి చదివారు. అప్పుడు మీ అందరూ కూడా చిన్నారులు ఒక రకంగా. ఇప్పుడు మళ్ళీ ఈ చిన్నారులందరినీ కూడా మహిళలుగా, మహిళా రత్నాలుగా ఎంతో గొప్ప గొప్ప స్థానాల్లో ఉండి మా స్కూల్కి వచ్చి మా స్కూల్ తరపున మీరు మా టీచర్స్ అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా మీరందరికీ కూడా ఆ ధన్యవాదాలు అనాలా లేదా ఆశీస్సులు, మా ఆశీస్సులు మా టీచర్స్ అందరి తరపున కూడా మీ అందరికీ కూడా ఆశీస్సులు. అంతేకాకుండా ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ టీచర్స్ అందరినీ రప్పించి మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. అప్పుడు కలుసుకున్న టీచర్స్ అందరము కూడా మళ్ళీ ఇప్పుడు ఈ రోజున విద్యార్థులందరితో మళ్ళీ టీచర్స్ అందరితో కూడా కలకలలాడుతూ చాలా సంతోషంగా, ఆనందంగా, ఆత్మీయంగా, ఉత్సాహంగా, ఇంత ఉత్సాహాన్ని కూడా చూస్తుంటే కూడా మాకు అసలు ఇంకా మేము కూడా చిన్నపిల్లల్లాగా అయిపోతున్నాం, వయసులో ఉన్న వాళ్ళలాగా ఉన్నాము. ఇంత చక్కటి సంతోషాన్ని మా అందరికీ పంచారు ఈరోజు. మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఇంకా అభివృద్ధి చెందాలి, మీ పిల్లల్ని మంచి కుటుంబాలుగా తీర్చిదిద్దాలి, ఇంకా బాగా అభివృద్ధికి రావాలని కోరుకుంటూ మీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you all.
అమ్మాయిలు, ఇవాళ డేట్ని సెలెక్ట్ చేసుకోవటం, మీరు గ్యాదర్ అవటానికి ఇవాళ డేట్ సెలెక్ట్ చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. అంటే మమ్మల్ని కూడా టీచర్స్ని గురువులతో పాటు మాతృమూర్తిలాగా ట్రీట్ చేయడానికే ఇవాళ సెలెక్ట్ చేసుకున్నారేమో అనుకుంటున్నాను నేను. ఇది చాలా ఆనందంగా ఉంది. మామూలుగా గెట్ టుగెదర్ అంటే ఏదో డేట్ అలా చేసుకుంటారు, కానీ మీరు స్పెసిఫిక్గా ఇవాళ డేట్ని చేసుకోవడం చాలా ఆనందం ఉంది. 22 ఇయర్స్ తర్వాత కలుస్తున్నారేమో అందరూ. మీరు కూడా ఒకరికొకరు కలవటం కూడా చాలా గ్యాప్ వచ్చి ఉంటుంది. మీరు కూడా మా అందరికీ మీరందరూ కనపడటం కూడా అసలు చాలామంది అయితే 2003 తర్వాత మళ్ళీ నేను ఇప్పుడే చూడటమేనేమో, మధ్యలో కూడా చూడలేదేమో, ఏమన్నా లోకల్గా ఉన్న వాళ్ళని ఏమైనా చూసామేమో. ఈ మధ్యలో యానివర్సరీకి వచ్చినప్పుడు అట్లా ఈ బ్యాచ్ వాళ్ళు కొంతమందిని చూడగలిగాం. మిగతా వాళ్ళని అయితే దాదాపు మేము 2003 తర్వాత ఇప్పుడే చూడటం అవుతుంది. చాలా ఆనందంగా ఉందమ్మా.
మనం ఇక్కడ ఇంత ఆనందంగా ఈ సమావేశం జరుపుకోవడానికి మరి కారణమైనటువంటి మన మాతృభూమి మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా మన వేదభూమి, పుణ్యభూమి, సుసంపన్నమైనటువంటి సర్వమానవ సౌభ్రాతృత్వము, సర్వసమాన సర్వమత సమానత్వము, అలాగే అహింస పరమో ధర్మ, బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి అనేటువంటి పవిత్రమైనటువంటి మన భారతదేశంలో పుట్టిన మనమందరం కూడా ఎంతో అదృష్టవంతులం. మరి ముందుగా ఈ మాతృ దినోత్సవం మనం మన భరతమాతకు వందనాలు తెలియజేసుకుందాము.
విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు, విద్యార్థినులందరికీ నా శుభాశీస్సులు. మొట్టమొదటిగా గెట్ టుగెదర్ అనేటటువంటి కార్యక్రమానికి నాంది వేసినటువంటి ఆ బ్యాచ్ వాళ్ళకి కృతజ్ఞతాభివందనాలు. ఆ కార్యక్రమాన్ని అంతటితో వదిలేయకోకుండా దాన్ని కంటిన్యూ చేస్తూ ప్రతి సంవత్సరం వాళ్ళు ఇలాగే ప్రోగ్రాంలు మాకు ఏర్పాటు చేసి మమ్మల్ని సంతోషపరిచినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. ఈ 2003 బ్యాచ్ వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో మాకైతే తెలియదు. ఇక్కడ వచ్చిన తర్వాత మేము పరిచయం చేసుకున్నాము. వాళ్ళు మమ్మల్ని గుర్తుపెట్టుకొని మేము వచ్చి రాని ఏవో రెండు ముక్కలు చెప్తే దాన్ని గుర్తుపెట్టుకొని మమ్మల్ని ఇలాంటి ఫంక్షన్కి ఇన్వైట్ చేసి మమ్మల్ని ఈ రకంగా సత్కరించినందుకు వాళ్ళకి ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
2003 బ్యాచ్ ఒక స్పెషల్ బ్యాచ్ అనిపిస్తుంది. ఈరోజు ఏర్పరచుకున్నటువంటి ఈ కార్యక్రమానికి మా అందరినీ ఆహ్వానించినందుకు ముందుగా మీ అందరికీ ఆశీస్సులు మరియు శుభాభినందనలమ్మా. అయితే ఈనాటి ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి అసలు గురువులంటే స్కూలు అయిపోగానే మర్చిపోయి వెళ్ళిపోతున్నారు. కానీ మీరు మమ్మల్ని గుర్తుపెట్టుకొని మీరు వెళ్ళిపోయి 22 సంవత్సరాలు అయినా కూడా మా అందరినీ ఆహ్వానించి సన్మానించడానికి పిలిచినందుకు, నాకు చాలా పనులు ఉన్నాయి వాళ్ళు నేను మీరు మరీ మరీ ఫోన్ చేసి పిలిచినందుకు రావాల్సి వచ్చింది, వచ్చాను. Thank you అమ్మా. అట్లాగే మీ అభిమానం కేవలం సన్మానమే కాకుండా స్కూల్కి కూడా డెవలప్మెంట్ గ్రూప్కి మీ సహాయం మాకు అందిస్తూ ఉన్నారు. స్కూల్ డెవలప్మెంట్కి కూడా మీరు సహాయం చేస్తున్నారు. అందుకు కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మమ్మల్ని అందరినీ మరొక్కసారి కలిపినందుకు, మీ అందరూ ఇట్లా కలుస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you so much.
ఇక్కడ విచ్చేసిన నా తోటి సహాధ్యాయ ఉపాధ్యాయులందరికీ కూడా నా శుభాకాంక్షలు, నమస్కారాలు. మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఆహ్వానించిన మా దగ్గర చదువుకొని మమ్మల్ని గుర్తుపెట్టుకున్నారంటే చాలా చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఇంటింటికి వచ్చి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి మాకు ఈ సన్మానం చేస్తున్నందుకు మీ అందరికీ మళ్ళీ మళ్ళీ కూడా ధన్యవాదాలు. మీరందరూ మంచి స్థితిలోనే ఉన్నారని నేను అనుకుంటున్నాను. మంచి స్థితికి ఎదగాలని కూడా కోరుకుంటున్నాను. మీ పిల్లలందరినీ కూడా ఉన్నత స్థితికి తీసుకురండి. మెయిన్ చదివించండి, చదువే ముఖ్యం.
ఉపాధ్యాయులందరికీ నా ధన్యవాదాలు. మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఇలా ఫంక్షన్ చేసినందుకు, అందుట్లో మదర్స్ డే చేసినందుకు నాకు చాలా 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 హ్యాపీగా ఉంది. అంటే నాకు ఒక్కడే బాబు, బాబు ఇక్కడ లేడు యాక్చువల్గా, పొద్దున మాట్లాడాడు. నాకు మీరందరూ నా పిల్లాళ్ళలానే కనపడుతున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చక్కగా ఆనందంగా ఉండాలి.
ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ మా నమస్తులు. ఇక్కడ మీ మదర్స్ డే రోజు బిడ్డలందరూ కూడా ఇంత సంతోషంగా ఇట్లా ఉన్నందుకు భలే సంతోషంగా ఉంది. తర్వాత జ్యోతి వాళ్ళు మా ఇంటికి 1 గంటకు వచ్చారు. అసలు అమ్మో ఇంత ఎండలో పాపం వచ్చారు బిడ్డలు. అసలు నాకు జ్యోతి తెలియకపోతే ఇంకొక అమ్మాయి వచ్చింది, అమ్మాయి సరాజలక్ష్మి ఏదో పేరు చెప్పారు. సరోజిని. పాపం అమ్మాయి ఎంత ఎండలో వచ్చారమ్మా అంటే టీచర్ గారు అదే నాకు భలే ఇది అనిపించింది అనమాట. అమ్మ ఎంత ఎండలో గుర్తు పెట్టుకుని బిడ్డలు వచ్చారు అని ఈ కార్యక్రమానికి హాజరవ్వటానికి మీ అందరికీ చాలా చాలా ఇదమ్మ తల్లి, మీ ఆశీస్సులు.
మన సీకే గర్ల్స్ హై స్కూల్ బాగు చేసుకోవడం కోసం ఒక డెవలప్మెంట్ గ్రూప్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఆ డెవలప్మెంట్ గ్రూప్లో విద్యార్థులందరూ కూడా ఉన్నారు, పూర్వ విద్యార్థులు. ఎలా చేయాలి ఏంటి అనేది ఒకసారి 2 సార్లు మీటింగ్ పెట్టుకున్నాం. మీటింగ్ పెట్టుకొని నేను 84 బ్యాచ్, మా వాళ్ళు కూడా వచ్చారు. చేద్దాం చేద్దాం అనుకోని ఎట్లా చేయాలని నిర్ణయించుకున్నాం. మళ్ళీ ఇంకో మీటింగ్ పెట్టుకుందాం అనుకున్నాం. ఈ మీటింగ్ పెట్టుకునే లోపు సుహారిక కూడా వచ్చింది. ఈ లోపు ఎంత ఫాస్ట్ అంటే 2003 బ్యాచ్ గ్రూప్ తయారు చేసేసింది 100 మందితో. ప్లస్ ఇంకొకటి మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ కల్లా మేడం నేను డబ్బులు కూడా కలెక్ట్ చేశాను మేడం స్కూల్కి డెవలప్మెంట్కి 1,40,000 రూపాయలు 501 రూపాయలు వసూలు చేసి స్కూల్కి ఇచ్చేయడం కూడా అయ్యింది. అసలు శుభారంభం కూడాను ఈ సుహారికనే. సుహారిక అను ఈ బ్యాచ్ మొత్తం ఒక్కసారి ఇంత యాక్టివ్ బ్యాచ్ అని అనుకోలేదు నేను. అంత యాక్టివ్ బ్యాచ్ ఏ బ్యాచ్ అంటే ఇప్పటి వరకు మనకి 82వ సంవత్సరంలో స్థాపించబడిన స్కూల్ ఇప్పటి వరకు 2024 వరకు 42 బ్యాచ్లు అయిపోయినాయి. ఈ బ్యాచ్లో కూడా ఫస్ట్ ఫస్ట్ యాక్టివ్గా ఉన్న బ్యాచ్ ఏది నా దృష్టిలో అంటే 2003 బ్యాచ్.
చాలా గ్రేట్. దానికి తోడు 1,40,501 రూపాయలకి ఒకసారి స్కూల్ చూడడానికి వాణి అనే అమ్మాయి ప్లస్ ఇంకొక సుభాష్ని ఇద్దరు కూడా మా స్కూల్కి రావడం జరిగింది. వాళ్ళిద్దరు కూడా ఒకళ్ళు 10,000, ఇంకొక 5,000, మొత్తం కలిపి 50,000 పైన, 1,50,000 పైన వీళ్ళు మా స్కూల్కి డెవలప్మెంట్ కొరకు ఇచ్చారు. కాబట్టి ఈ స్టూడెంట్స్ అందరి తరపున సుహారికాకి, మిగిలిన బ్యాచ్ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే స్కూల్ డెవలప్మెంట్కి ఇంకా కృషి చేయాలని కూడా కోరుకుంటున్నాను.
మన స్టూడెంట్స్ అందరూ కూడా ఈరోజు ఫంక్షన్ చేస్తున్నాము అని చెప్పి చెప్పగానే మొన్న వచ్చి పిలిచారు. పిలవగానే నిన్నటి దాకా కూడా అసలు ఈ ఫంక్షన్ని యుద్ధ వాతావరణంలో ఉన్నప్పుడు చేసుకోవాల్సి వచ్చిందే అనే ఒక బాధలో అనిపించింది. కానీ మీ అదృష్టమో మన అందరి అదృష్టమో కానీ నిన్న ఏం చెప్పారు వార్తల్లో? కాల్పుల విరమణ జరిగింది. అది అంటే ఇంకా యుద్ధం మన సమాప్తమైంది, అదొక శుభ సూచకం. అది కూడా ఆ కాల్పుల విరమణ వాళ్ళ చేత వాళ్ళ మెడలు వంచి మరి మన మోదీ గారు ఏర్పాటు చేశారు. అసలు పహల్గాంలో జరిగిన ఆ ఉగ్రదాడిలో మన వాళ్ళందరూ 26 మంది హతం అయ్యారని చెప్పి దానికి ఆ దాడి దానికి వ్యతిరేకంగా అంటే దానికి మనం ధీటుగా సమాధానం చెప్తూ ఆయన మన జవాన్లందరూ ఆయన ప్రోద్బలంతో జవాన్లందరూ కూడా దానికి ధీటుగా సమాధానం చెప్పి అది ఏర్పాటు చేసి ఆ కాల్పుల విరమణకి వాళ్ళే ముందుకొచ్చారు అని అంటే అదంతా కూడా మన మోదీ గారి దానిదే. కనుక మోదీ గారి ఆయన చేసిన కృషి కనుక అలాంటి వాళ్ళు మనకి ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నందుకు మనకు చాలా సంతోషంగా ఉన్నది. అదొకటిను ఈ జవాన్లందరూ ఎంతమంది జవాన్లు పాప వాళ్ళ ప్రాణాలను అర్పించి మరీ చేశారు, వాళ్ళందరికీ కూడా మనం మన జోహార్లు అర్పించుకోవాలి. మన రాష్ట్రంలోని మురళీ నాయక్ గారు కనుక ఆయనకు కూడా ప్రత్యేకమైన ఇది చెప్పుకోవాలి, ప్రత్యేకమైన జోహార్లు అర్పించుకోవాలి. కనుక ఈ దాడికి కానీ ఈయన చేసిన కృషికి కానీ ప్రధానమంత్రి గారికి మనం అందరం కూడా మన తోడ్పాటును అందించినందుకు మనం వాళ్ళకి తెలియజేస్తూ అంటే మనము మన ప్రాధాన్యత అంటే మన చేస్తూ ఉన్నారనే ఇదితో ఆయనకి మన మద్దతు కూడా తెలియజేసేందుకు మన అభినందనలు కూడా మనం అందరం కూడా ఒకసారి మన కరతాళ ధ్వనుల ద్వారా తెలియజేద్దాం.